ఓం మహాగణపతయే నమః. మనము మహాగణపతి పురాణమును అధ్యయనం చేస్తున్నాము. ఈరోజు రెండవ రోజు. ఓం శుక్లాంబరధరాం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మన సూత మహర్షి శౌనకాది మునులతో చెప్తున్నాడు, అన్ని పురాణాలయందు, అన్ని జీవులయందు, అన్ని కాలాలయందు విఘ్నేశ్వరుని ప్రస్తావన, ఉనికి, ప్రశంసత, మహత్తు, దివ్యత్వం లేని చోటనే ఏది లేదు. ఆయన సర్వరూపుడు, సర్వజీవ అంతరాత్మ, సర్వకాల స్వరూపం. ఆయన లేకుండా, ఆయనని ప్రార్థించకుండా, ఆయన అనుగ్రహించకుండా ఈ జగత్తునందు ఏ కార్యము నెరవేరదు. ఇలా అన్ని పురాణములలోనూ గణేశ్వర పురాణము అంతర్వాహినిగా కనిపిస్తున్నది కానీ ప్రత్యేకంగా గణపతికి పురాణ గంధము లేదు. పరబ్రహ్మ వలనే విఘ్నేశ్వరుడు సర్వవ్యాపితుడు. అందుకే కాబోలు పరబ్రహ్మమునకు లేనట్టే విఘ్నేశ్వరుని కూడా ప్రత్యేకంగా పురాణము అనునది చెప్పబడలేదు. మహామునులారా, నేటి మీ అభ్యర్థనతో ఆ కోరిక కూడా తీరుతున్నట్లు ఉంది. అంటే ఆ కొరక కూడా. మహాతపసంపన్నులైన మీరు దైవ సంకల్పం చేత సందర్భోచితంగా ప్రకటించిన మహాగణపతి పురాణము అనుపేర వివిధ పురాణాలలో ఉన్న వినాయకుని మహత్తులన్నింటినీ నా శక్తి మేర వినిపిస్తాను. ఈ పురాణముకు కర్త భర్త ఆ విఘ్నేశ్వరుడే. ఆ వినాయకుని దివ్య లీలా విలాసాలను, విభూతులను భక్తి శ్రద్ధలతో ఆలకించి తరించండి అన్నాడు సూత మహర్షి భక్తి భావోద్వేగ శ్రావ్యకంఠ స్వరంతో. అలా ఆ విధంగా మహాగణపతి పురాణమునకు అంకురార్పణ జరిగింది. మహానుభావుడైన సూత మహర్షి మనస్సులో శ్రీ విఘ్నేశ్వరుని భక్తితో తలంచి స్మరించి, తన గురుదేవుడైన వేదవ్యాసుని స్మరించి, ఆయన రచించిన వివిధ పురాణములందలి వినాయకుని దివ్యలీలలను మననం చేసుకుంటూ తన శ్రావ్య గంభీర మధుర కంఠస్వరాన్ని సవరించుకుంటూ వినిపించడానికి సంసిద్ధుడు కాగా, నిత్య తపోనిష్ట గరిష్ఠులైన శౌనకాది మహామునులు ఆ మహాగణపతి పురాణమును శ్రవణానందకరంగా విని తరించడానికి ఆ విఘ్నేశ్వరుణ్ణి తమ తమ మనసులయందు తలంచి స్మరించి భక్తి శ్రద్ధలతో ఆలకించడానికి సమాయత్తులైనారు. అప్పుడొక పరమ అద్భుత విశేషం జరిగింది. సూత మహర్షి క్షణకాలం పాటు అర్ధనిమీలిత నేత్రుడై ధ్యాన నిమగ్నుడు కాగా ఆ ధ్యానమందు అద్భుతమైన తేజస్సు ప్రకాశించింది. ఆ తేజస్సు నందు కోటి సూర్య ప్రభా సమానమైన తేజంతో శ్రీ విఘ్నేశ్వరుడు దర్శనమిచ్చాడు. అది మామూలు దర్శనం కాదు. సూత మహర్షి తన శ్రావ్యకంఠ స్వరంతో పురాణాన్ని ప్రవచిస్తున్నాడు.
సూతుని సమక్షంలో సుఖాసీనుడై శ్రీ విఘ్నేశ్వరుడు ఆ పురాణాన్ని తాళపత్రాలపై గంటంతో స్వయంగా శ్రద్ధగా వినమ్రతతో లిఖిస్తున్నాడు. సూత మహర్షి విస్మయం చెందుతూ ఆ తాళపత్రం మీద విఘ్నేశ్వరుడు లిఖించిన పురాణం పేరు వైపు ఓరకంట చూశాడు. మరుక్షణం సూతునిలో అనూహ్యమైన విభ్రాంతి. తాళపత్రం మీద విఘ్నేశ్వరుడు లిఖించిన పేరు మహాగణపతి పురాణము. సూతునికి మతిపోయినట్లయింది. తన ధ్యానంలో ప్రస్ఫుటంగా కనిపిస్తున్న ఆ దృశ్యంలో తాను అంటే సూతుడు పురాణాన్ని ప్రవచిస్తూ ఉంటే విఘ్నేశ్వరుడు దానిని శ్రద్ధాభక్తులతో లిఖిస్తున్నాడు. ఏమిటి విచిత్రము, ఏమిటి లీల! త్రేతాయుగంలో రామాయణం లిఖించి వాల్మీకి మహర్షికి సహకరించాడు వినాయకుడు. ద్వాపరయుగంలో మహాభారతం లిఖించి తన గురుదేవుడైన వ్యాస మహర్షికి సహాయపడ్డాడు గణేశుడు. ఇప్పుడు కలియుగంలో మహాగణపతి పురాణం లిఖిస్తూ తనని అనుగ్రహిస్తున్నాడు విఘ్నేశ్వరుడు. ఇది సత్యమేనా? తనది భ్రమ కాదు కదా? సూతుని ధర్మ సందేహానికి సమాధానంగా విఘ్నేశ్వరుడు ప్రసన్న వదనంతో సూతుని చూస్తూ మధురమైన మృదు మందహాసం చేసి, నాయనా సూత, వాల్మీకి వ్యాసుల వలె నీవు కారణజన్ముడివి. వ్యాసుడు రచించిన పురాణాలను లోకవ్యాప్తంగా ప్రచారం చేస్తూ ఆస్తిక నాస్తికులలో ఆధ్యాత్మిక భక్తి భావనలను పెంపు చేస్తున్న పుణ్యపురుషుడివి నువ్వు. పుణ్యపురుషుడవైన నిన్ను పురాణ పురుషుని చేయడానికే నీవు ప్రవచించబోతున్న నా పురాణాన్ని, మహాగణపతి పురాణమును నేనే స్వయంగా అక్షరబద్ధం చేస్తాను. ఆనాడు వాల్మీకి, ఆ తదుపరి వ్యాసుడు, నేడు నీవు ఇలా పురాణాలు ప్రవచించి పరబ్రహ్మమునైన నా అవతార మహాత్మ్యాలను లోకాలకు చాటడానికై మీరు కారణజన్ములుగా జన్మించారు. నాయనా, వాల్మీకి వ్యాసులను అనుగ్రహించినట్లే నిన్ను అనుగ్రహిస్తున్నాను. నీ వాక్కునందు వాణీ సమేతుడైన నేను నీ వాక్కు ద్వారా ఈ మహాగణపతి పురాణాన్ని నేనే ప్రవచిస్తాను. అదే క్షణాన లేఖకుడనై నా పురాణాన్ని నేనే లిఖిస్తాను. వత్సాసూత, నిర్భయంగా నీ గాన మాధుర్యంతో ప్రవచనాన్ని ప్రారంభించు. నీ పురాణ ప్రవచనం పూర్తయ్యేసరికి వ్యాసుని పురాణాన్ని విస్తరించి నేను ఈ మహాగణపతి పురాణము రచన పూర్తి గావిస్తాను.
పుణ్య పురుషార్థం నీకు, ఏ తత్ఫలసిద్ధి నాకు. ఇది నీకు నాకు మాత్రమే తెలిసిన దేవరహస్యం. విజయోస్తు, దిగ్విజయోస్తు. ఇక ప్రవచనాన్ని ప్రారంభించు నాయన అని చెప్పి వరద హస్తంతో ఆశీర్వదించాడు శ్రీ విఘ్నేశ్వరుడు. సూత మహర్షి పరమానంద భక్తి ప్రపత్తితో ఆనంద బాష్పాలు అర్పిస్తూ ఓం నమో భగవతే విఘ్నేశ్వరాయ అంటూ అంజలి ఘటించాడు. సూతుని తన్మయత్వ భావోద్వేగతను, దానిలోని అంతరార్థాన్ని గ్రహించలేని శౌనకాదులు, మహర్షి పొంగవ, నీ ముఖమండలంలోని అనూహ్యమైన మార్పుకు గల ఆంతర్యమేమి అని అడిగారు ఆవేదనగా. సూతుడు తేరుకుంటూ ఆనంద బాష్పాలను అరచేతులతో అద్దుకుంటూ, ఇబ్బంది కాదు నాయన, ఇష్టదేవత దర్శనాభాగ్యం. మీ కోరిక కారణంగా మీరు, మీతో పాటు నేను చరితార్థులమయ్యాము. ఇంకేమి ప్రశ్నించక భక్తి శ్రద్ధలతో ఆలకించండి అని తన ప్రవచనాన్ని ప్రారంభించాడు. గణేష పురాణ రచనకు శ్రీకారం చుట్టాడు వ్యాసుడు. దశ హస్తములు కలిగి త్రినేత్రములు గలవాడై కిరీటము పైన అర్ధచంద్రాకృతిని ధరించిన వాడైన ఈ మహాగణపతి దక్షిణ హస్తములందు వరుసగా చక్రము, ఓషధి, కలువ పువ్వు, ధనపాత్ర, అభయ హస్తము, వామ హస్తములందు వరుసగా పాశము, చెరుకు, పద్మము, గదాదండములను ధరించి తన వామాంకముపై కూర్చొని ఉన్న తన దేవేరిని ఐదవ వామ హస్తంతో పొదివి పట్టుకున్నవాడై తనని ఆరాధించిన వారికి సర్వకార్యములను ప్రసాదించుచున్నాడు. ఇలా మహాగణపతి గురించి తన గణేష పురాణమునందు వర్ణిస్తున్న భగవాన్ వేదవ్యాస మహర్షికి ఒక సందేహం కలిగింది. మరుక్షణము తాళపత్రాల మీద నిరాటంకంగా అక్షరాలను లిఖించుకుపోతున్న ఆయన చేతివేళ్ల మధ్య ఘంటం చప్పున నిలిచిపోయింది. భగవాన్ వేదవ్యాసుడు సామాన్యుడు కాడు, మహాతపస్సంపన్నుడు, మహామహిమాన్వితుడు. వేదమును విభజించి చతుర్వేదములుగా వాటికి శృతి స్మృతులను రచించి జగత్తుకి మహోపకారం చేసిన ద్రష్ట. తాను విభాగించిన చతుర్వేదాలను చిన్న చిన్న కథల రూపంలో కూర్చి అష్టాదశ పురాణములు రచించిన మహాజ్ఞాని. తన తపశ్శక్తితో త్రిలోకములకు వెళ్ళి త్రిమూర్తులను దర్శించరాగల మహర్షి. అంతటి మహాకవి ఇప్పుడు లోకోపకారార్థం అష్టాదశ ఉపపురాణములు రచించడానికి సంకల్పించి తొలుతగా గణేష పురాణము రచిస్తున్నాడు. ఈ గణేష పురాణమునందు వ్యాసునికి హఠాత్తుగా ఒక ధర్మ సందేహం కలిగింది. అసలు ఈ మహాగణపతి ఎవరు? పార్వతీనందనుడు అన్న వాక్యము జగత్ ప్రసిద్ధము. ఈ విషయాన్ని తన శివపురాణంలో స్పష్టం చేశాడు. అంతేకాదు, గణపతి అయోనిజుడు అని, పార్వతీదేవి గర్భాన్నించి జన్మించినవాడు కాదని, పరమేశ్వరుడు చేసిన మట్టి బొమ్మకి పార్వతీదేవి చేతి స్పర్శ తగలగానే జీవం కలిగి సజీవుడయ్యాడని తానే విశదీకరించాడు. అయితే పార్వతీ పరమేశ్వరుల వివాహానికి ముందు ఒక అద్భుత విషయం జరిగింది. పరమేశ్వరుడు హిమాలయాలకి వచ్చి అందుగల అత్యున్నత శిఖరమునందు విరాగిగా నిర్వికార నిశ్చల సమాధి స్థితిలో కఠోర తపస్సు చేస్తూ ఉండగా అతడిని భర్తగా పొందడానికి పార్వతి ఎన్నో వ్రతాలు నోములు చేసింది. అయినా పరమేశ్వరుడు ఆమె వైపు కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి పలకలేదు. ఆ పరిస్థితులలో లోకశాంతి కోసం పార్వతీ పరమేశ్వరుల వివాహము అనివార్యమని భావించిన బ్రహ్మాది దేవతలు మన్మథుని సహాయాన్ని కోరారు. మన్మథుడు సై అన్నాడు. మహాశివునిపై తన మన్మథ బాణాలను ప్రయోగించాడు. పరమేశ్వరునికి తపోభంగమైంది. ఆగ్రహంతో కన్ను తెరిచిన ముక్కంటి పాలాగ్నికి మదనుడు భస్మమైపోయాడు. పరమేశ్వరుడు తక్షణం హిమాలయాలు వదిలి కైలాసానికి వెళ్ళిపోయాడు. పార్వతీదేవికి ఆశాభంగమయ్యింది. తారకాసుర సంహారానికి దేవతలు చేసిన ప్రయత్నము విఫలమయ్యింది. తన మనోనాథుడైన పశుపతి నాథుని చెంతకు చేరే మార్గం కానక దుఃఖంతో విలపిస్తున్న పార్వతి ఎదుట ప్రత్యక్షమయ్యాడు సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మ. ఈ పార్వతీదేవి పూర్వజన్మలో చతుర్ముఖ బ్రహ్మపుత్రుడైన దక్ష ప్రజాపతికి కుమార్తెగా జన్మించింది. సతి అన్న నామధేయంతో విరాజిల్లిన ఆ కన్య తన ప్రాణవల్లభుడైన ముక్కంటిని వివాహమాడిన తదుపరి దక్షయజ్ఞం సమయంలో దేహత్యాగం చేసి మరలా ఈ జన్మలో హిమవంతుని కుమార్తె పార్వతీగా జన్మించింది. ఈ వివరాలన్నీ పార్వతీదేవికి వివరించాడు విధాత. అమ్మా పార్వతీ, విచారించకు. పరమశివుణ్ణి పతిగా పొందాలని నువ్వెంత తపన పడుతున్నావో నాకు తెలుసు. లోకోపకారార్థం మాకు మీ పార్వతీ పరమేశ్వరుల వివాహము అత్యవసరము, అనివార్యము. అయితే నీవు పునర్జన్మించావు కానీ నీ గత జన్మ జ్ఞాపకాల నుండి విడుదల పొందని ఆ ముక్తేశ్వరుడు విరాగి అయి రాగద్వేషాలకతీతుడై కఠోర తపోదీక్ష వహించాడు. ఆ వైరాగ్యం వదలనందునే నిన్ను తృణీకరించాడు. కానీ అతడు జగత్ కళ్యాణార్థం ఎప్పటికైనా నిన్ను చేపట్టక తప్పదు అన్నాడు విధాత అనునయంగా. తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.